హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చి ఇలాంటి మరిన్ని ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్లు మీకు నేరుగా వచ్చి చేరుతాయి. వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు చాలా కాలంగా ఎనిమిదో వేతన సంఘం కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడో వేతన సంఘం రెండేళ్లలో ముగియనుంది. అందుకే ఇప్పటి నుంచి ఎనిమిదో వేతన సంఘం అమలు కోసం ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు చాలా కాలం నుంచి ఎనిమిదో వేతన సంఘం కోసం చూస్తున్నారు. రెండు వేల పదహారు జనవరి ఒకటిన ప్రారంభమైన ఏడో వేతన సంఘం పదేళ్లు అమల్లో ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి రావాలంటే రెండేళ్లు పడుతుంది. దాదాపు ఒక కోటి మందికి ప్రయోజనం కలుగుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు ఆలోచిస్తోంది. జీతం, పెన్షన్ల విషయంలో ఇది ఖచ్చితంగా బిగ్ చేంజ్ కానుంది. ఏడో వేతన సంఘం ప్రకారం మూడు పాయింట్ అరవై ఎనిమిది శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలు చేయాలనేది ఓ డిమాండ్. కానీ కేంద్ర ప్రభుత్వం రెండు పాయింట్ యాభై ఏడు శాతం ఫిట్మెంట్ మాత్రమే ఇచ్చింది. గత ఏడాది నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల దాదాపు ఏడాది కాలం డిమాండ్ చేస్తున్నారు. బడ్జెట్లో కానీ తరువాత కానీ ఎలాంటి ప్రకటన రాలేదు. ఆరో వేతన సంఘం నుంచి ఏడో వేతన సంఘానికి మారేటప్పుడు ఉద్యోగ సంఘాలు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ జీతం పెంపును మూడు పాయింట్ అరవై ఎనిమిది శాతానికి పెంచాలనే డిమాండ్ ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం రెండు పాయింట్ యాభై ఏడు శాతమే పెంచింది. దాంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం జీతం ఏడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు పెరిగింది. పెన్షన్ మూడు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల వరకు పెరిగింది. ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘం అమలైతే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొమ్మిది రెండు రెండు శాతం కావచ్చు. దాంతో ఉద్యోగుల జీతం పద్దెనిమిది వేల నుంచి ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై ఆరు రూపాయలు కావచ్చు. ఇక పెన్షన్ అయితే ఇక పెన్షన్స్ అయితే ఏకంగా లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు ఉంటుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.